అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి కీలక ప్రకటన అయితే తీసుకొచ్చింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక ఈరోజు మనకు ఎన్నికల ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా. ఇక ఎవరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారనేది మరి కాసేపట్లో తెలిసిపోనుంది. ఈ నేపథ్యంలో మనకు ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఏర్పడుతుంది ఏంటి అనే వివరాలన్నీ తెలిసిన తర్వాత రైతుల ఖాతాల్లోకి ఏవైతే పెండింగ్ డబ్బులు ఉన్నాయో ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి దాదాపు నూట అరవై మూడు కోట్ల రూపాయలు అయితే ఇంకా రైతుల ఖాతాల్లోకి జమ కావాల్సి ఉంది. ఇక ఈ డబ్బులు అయితే నూట అరవై మూడు కోట్లు కూడా రైతుల ఖాతాల్లోకి ఎకరానికి పదివేల రూపాయల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేసే అవకాశం ఉందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన జారీ చేసింది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు పంట నష్టపరిహారం, అలాగే మిచాంగ్ తుఫాన్ వల్ల పంటలు నష్టపోయిన వారికి వీరందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయల చొప్పున అయితే విడుదల చేయడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక గతంలో కొంతమందికి మాత్రమే ఈ డబ్బులు అయితే జమ కావడం జరిగింది. ఇప్పుడు మరొకసారి పూర్తి స్థాయిలో రైతులకైతే ఈ డబ్బులను అయితే వేయడానికి నూట అరవై మూడు కోట్ల రూపాయలను అయితే విడుదల చేసింది. ఇక ఈ నూట అరవై మూడు కోట్ల రూపాయలు కూడా రైతుల ఖాతాల్లోకి జమ అవుతుంది. ఇక ఈరోజు మరి కాసేపట్లో ఎన్నికల ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఎవరు గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారో మరి కాసేపట్లో తేలిపోనుందనమాట. ఈ నేపథ్యంలో ఫలితాలు వచ్చిన వెంటనే కూడా మనకు రైతుల ఖాతాల్లోకి ఈ పెండింగ్ డబ్బులన్నీ కూడా జమ చేయడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కండి.